ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఢిల్లీ పేలుడు వెనుక అసలు మాస్టర్ మైండ్ ఎవరిది? నిఘా వర్గాలు అనుమానిస్తున్న ఈ డాక్టర్ ఉమర్ మహమ్మద్ ఎవరు? మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్ గా జీవితాన్ని ప్రారంభించి సూసైడ్ బాంబర్ గా ఎందుకు మారాడు? అసలు టెర్రరిజానికి డాక్టర్ ముసుగేంటి? రూపం మార్చిన ఉగ్రవాదం అంటే ఇదేనా?
ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన బాంబు పేలుడు దేశాన్ని కుదిపేసింది. ఈ ఘటనపై అధికారులు దర్యాప్తును వేగవంతం చేశారు. సీసీటీవీ ఫుటేజ్లు, సాంకేతిక ఆధారాల ఆధారంగా డాక్టర్ ఉమర్ మహ్మద్ ఈ దాడిలో కీలక పాత్ర పోషించినట్లు నిఘా సంస్థలు అనుమానిస్తున్నాయి. దీంతో ఉమర్ మహ్మద్ గత చరిత్ర, సంబంధాలు, ఆర్థిక లావాదేవీలపై ఫోకస్ పెట్టారు. పుల్వామాకు చెందిన ఉమర్ నైన్టీన్ ఎయిటీన్ ఫిబ్రవరిలో జన్మించాడు. శ్రీనగర్లోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఉమర్ ఎంబీబీఎస్, ఎండీ పూర్తి చేసి కొన్నాళ్లు జీఎంసీ అనంతనాగ్లో సీనియర్ రెసిడెంట్గా ఉన్నాడు. ఆ తర్వాత ఫరీదాబాద్లోని అల్ ఫలాహ్ మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేశాడు. సోషల్ మీడియా వేదికగా తీవ్రవాద భావజాలానికి ఆకర్షితులైన డాక్టర్లలో ఉమర్ కూడా ఒకడు. ఇటీవల జమ్మూ కాశ్మీర్లో నిర్వహించిన ఉగ్రవాద ఆపరేషన్లో పలువురు డాక్టర్లను భద్రతాధికారులు అరెస్టు చేశారు. వారితో ఉమర్కు కూడా సంబంధాలున్నాయని అధికారులు గుర్తించినట్టు తెలుస్తోంది. అరెస్టైన డాక్టర్ అదిల్కు ఉమర్ సన్నిహితుడు అని, గతంలో వీరిద్దరూ అనంతనాగ్లో కలిసి పనిచేసినట్లు గుర్తించారు. వారి అరెస్టు నేపథ్యంలో భయాందోళనకు గురైన ఉమర్ ఈ పేలుడుకు పాల్పడినట్లు నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. ఢిల్లీ పేలుడు తర్వాత ఉమర్ కుటుంబ సభ్యులను పోలీస్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అతడి సోదరులు జహూర్, ఆషిక్ నబీలను కూడా అరెస్టు చేసి విచారిస్తున్నారు. శుక్రవారం ఉమర్ తన తల్లికి ఫోన్ చేసి లైబ్రరీలో చదువుకోవడంలో బిజీగా ఉన్నందున తనకు ఫోన్ చెయ్యొద్దని పేర్కొన్నట్లు తెలిసింది. ఈ క్రమంలో తన ఫోన్ను కూడా స్విచ్ ఆఫ్ చేశాడు. పేలుడుకు కారణమైన కారులో ఓ వ్యక్తి శరీర భాగాలను అధికారులు గుర్తించారు. ఇవి ఉమర్వా కావా అని తెలుసుకునేందుకు అతడి కుటుంబ సభ్యుల నుంచి డీఎన్ఏ నమూనాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఢిల్లీ పేలుడులో ఉమర్తో పాటు మరో ముగ్గురు వ్యక్తుల ప్రమేయం ఉన్నట్లు నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. వారు తారిక్ అహ్మద్ మాలిక్, అమీర్ రషీద్, ఉమర్ రషీద్గా గుర్తించారు. మరోవైపు ఉమర్ ఆత్మాహుతి దాడికి పాల్పడటానికి మూడు గంటలు ఏం చేశాడన్న విషయం దర్యాప్తులో అత్యంత కీలకంగా మారింది. బ్లాస్టింగ్కు రద్దీగా ఉండే టైం కోసం అంతసేపు వెయిట్ చేశాడా? అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉండి ఎర్రకోట హై సెక్యూరిటీ జోన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు అనే ప్రశ్నలు తలెత్తాయి.